సూర్యా న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి. నిరంతర వార్తా ప్రసారాలు ప్రజాపాలన దరఖాస్తులను ప్రామాణికంగా తీసుకుని అర్హతగల ప్రతి ఒక్కరికి ఆయా పథకాలు పారదర్శకంగా అందించాలని గ్రామానికి చెందిన సామాజిక ఉద్యమకారుడు డాక్టర్ వేమూరి సత్యనారాయణ అన్నారు. ఈ సందర్భంగా సత్యనారాయణ మాట్లాడుతూ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని సంక్షేమ పథకాలను అర్హులైన వారికి అందించాలని చేసే ప్రక్రియ ఇలా అవగాహన లేకుండా లోపభూయిష్టంగా తయారు చేయడం అభ్యంతరకరమని, ముఖ్యంగా రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు కేవలం అర్హత కలిగిన వారికి అందించాలని, ఇళ్ల స్థలాలు లేని వారికి ముందుగా గ్రామంలో గతంలో ఇందిరమ్మ ఇళ్లకు ప్రభుత్వం కొనుగోలు చేసిన స్థలాన్ని పూర్తిస్థాయిలో సర్వే చేసి మిగిలి ఉన్న ఖాళీ స్థలంలో అర్హత కలిగిన వారికి ముందు స్థలం కేటాయించి తదుపరి ఇందిరమ్మ ఇళ్లను వారికి కేటాయించాలని కోరారు. ఈ కార్యక్రమానికి స్పెషల్ ఆఫీసర్ శ్రీనివాసరావు అధ్యక్షత వహించగా మునగాల తహసీల్దార్ వలిగొండ ఆంజనేయులు, వ్యవసాయ మండల అధికారి బుంగ రాజయ్య, ఉపాధి హామీ సిబ్బంది శ్రీధర్ రెడ్డి, ఫీల్డ్ అసిస్టెంట్ దాసు, పంచాయతీ కార్యదర్శి వెంకటేశ్వర్లు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
2007లో మనకి 2.5 ఎకరాల సుమారుగా ఇందిరమ్మ ఇళ్ల కోసం కొంత భూమి కొన్న సందర్భాలు ఉన్నాయి. ఆ భూమిలో ఇంకా మిగిలిపోయిన కొన్ని ప్లాట్లు ఉన్నాయి. ఈ లిస్టులో ముందు కూడా వారికి ఎవరైతే అర్హత కలిగిన వాళ్ళకి, ఇక్కడ మా విలేజ్ కాబట్టి ఇక్కడ మాకు పట్టింపులు లేవు, భేదాభిప్రాయాలు, మీరు ఎవరికి ఇచ్చినా మాకు అభ్యంతరం లేదు, మేము వాటికి వ్యతిరేకించాం. కానీ మొట్టమొదటిగా అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు లేని స్థలం లేని వాడికి స్థలం కేటాయించి సర్వే మొన్న ఈ మధ్య ఎంఆర్ఓ గారికి కూడా నేను లెటర్ పెట్టేశా, ఆయన కూడా ఒక మెమోరాండం ఇచ్చేసిన. దాంట్లో ఇంకా కొన్ని భూములు ఉన్నాయి, ఇది ప్లాట్లుగా ఉన్నాయి. మళ్ళీ ప్రభుత్వం మళ్ళీ కొని ఇవ్వాలని చెప్పన్నా కానీ ప్రభుత్వానికి కూడా కొంత భారమే. ఆ విధంగా మొన్న ఏదైతే కొన్ని ప్లాట్లు మిగిలిపోయిన ప్లాట్ ఉందో ఆ ప్లాట్లను కూడా సర్వే చేపించేసి పారదర్శకంగా గుర్తించేసి ఆ ప్లాట్లలో ఎవరైతే మనకి స్థలం లేదో ముందుగా స్థలం లేని వాళ్ళకి గుర్తించి వాళ్ళకి ఇల్లు కేటాయించాలని చెప్పని ఈ గ్రామ సభ ద్వారా నేను కోరుకుంటున్నా. అదేవిధంగా రెండోది, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మీరు ఇక ఇక్కడ ఉన్న నాయకులు, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న నాయకులు, ఇక్కడ ఉన్న గ్రామ పెద్దలు కానీ వారు కూడా గతంలో 10 సంవత్సరాలు నరసింహాపురంలో కనీసం ఒక ఇల్లు కూడా రాలేదు టీఆర్ఎస్ ప్రభుత్వంలో. కానీ మనకి కేటాయించే దాంట్లో మనకి 3,500 నియోజకవర్గానికి వచ్చాయి కాబట్టి మన గ్రామంలో ఎక్కువ మొత్తంలో కూడా చేకూర్చేసి ఎక్కువ మంది లబ్ధిదారులకి చేకూర్చే విధంగా ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా వారు ప్రయత్నం చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఎంఆర్ఓ గారికి ఒకటే నేను సూచన చేయాలనుకున్నా, ఈ లిస్టులో అర్హత కలిగి మళ్ళీ ఇప్పుడు వచ్చేసి దామాషా ప్రకారం వచ్చేసి మళ్ళీ కౌంటర్లు పెట్టేసి అక్కడ ఇవ్వటం అని చెప్పడం నిరంతర ప్రక్రియ అని చెప్పండి. దీనిని అంటే కాలయాపన చేయడం తప్ప చేసేటప్పుడు ఎట్లయితే మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఏఓ గారు రాజయ్య గారు ఎట్లయితే పారదర్శకంగా చేసిండో ఆ విధంగా మిగతా దాంట్లో సర్వే కూడా వాళ్ళు చేసేటప్పుడు ఆ లిస్ట్ ఇచ్చేటప్పటికే అన్ని సరి చేసుకొని ఇవ్వాలి సార్. సరి చేసుకోకుండా చేసి గ్రామ సభలు పెట్టేసి ఇప్పుడు మీరు ఆమోదించాలని చెప్పాలా, లేకుంటే పలానా వ్యక్తికి వస్తే ఆ వ్యక్తికి రాలేదని చెప్పని మీరు ప్రశ్నించేసి చెప్పాలా? మరి మీరు ఏ కొలమానం తీసుకున్నారు? అసలు ఏ పద్ధతిలో ఆ రైతు ఆత్మీయ పరిస్థితిలో భూమి లేని వాళ్లకు ఇవ్వాలని చెప్పనేది సిస్టమ్ చెప్తుంది. ప్రభుత్వం కూడా ప్రభుత్వ గైడ్లైన్స్ ఉన్నాయి. మరి ఏ గైడ్లైన్స్ ప్రకారం అంటే ఒక కుటుంబంలో ఇప్పుడు నేనున్న నా పేరు మీద ఆస్తి ఉంది, నేను నా కొడుకులకు ఇచ్చేసా, నా కొడుకులకి ఇచ్చేసిన తర్వాత నాకేం ఆస్తి ఉండదు. అంటే నాకు 10 ఎకరాలు ఉన్నా కానీ ఇప్పుడు నా కొడుకులకి ఇచ్చిన తర్వాత నాకు ఆస్తి లేదని చెప్పేసి నాకు రైతు ఆత్మీయ భరోసాలో 12,000 పథకానికి అనుకున్నాను నేను. అట్లనే రేషన్ కార్డు కూడా అనుకున్నా. అసలు ఏ సిస్టమ్ పెట్టుకున్నారు సార్? ఏ పద్ధతిలో చేస్తున్నారు అసలు మీరు? అసలు ఏ ఏ దామాషా ప్రకారం చేస్తున్నారు? ఏ గైడ్లైన్స్ ప్రకారం చేస్తున్నారు? ఇక్కడ మీకు అనర్హులకే లిస్టు ముందు పెడుతున్నారు. అసలు ఇక్కడ అర్హత కలిగిన వాళ్ళు అందరూ అన్యాయం కావాలా? అసలు ఏ పద్ధతి చేసి గ్రామ సభలు పెడుతున్నారు ఇక్కడ అర్థం కావట్లేదు. దయచేసి ఇక్కడ పెట్టిన లిస్టు మొత్తం కూడా మళ్ళా పునరాలోచించుకొని పునఃపరిశీలన చేసుకొచ్చేసిన తర్వాత సక్రమైన లిస్టును తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టి గ్రామ సభ ద్వారా ఆమోదించిన తర్వాత మాత్రమే మీరు లిస్టు పైన చేయాలి తప్ప ఎంత లోపపుష్టం ఒక్క అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ తప్ప మిగతా కూడా మొత్తం కూడా 100కి 100% తప్పులున్నాయి. ఈ తప్పులను మొత్తం కూడా సరి చేసుకొచ్చేసిన తర్వాతనే మీరు గ్రామ సభలో మళ్ళీ ఒకసారి పెట్టేసి మీరు దాన్ని ఓపెన్ చేసిన తర్వాతనే అందరి అభిప్రాయం మేరకే మీరు చేయాలి తప్ప దీన్ని మాత్రం అయితే ఎట్టి పరిస్థితుల్లో ఇది ఆమోదయోగ్యం కాదు. మీరు ఒకసారి పునఃపరిశీలన చేసుకోవాలి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దందరికీ అధికారులకి నా నమస్కారాలు.
ఆ.